నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. డాక్టర్ lakkaraju nirmala గారు అందరికీ ఆత్మీయ నిర్మలగా సుపరిచితురాలు. స్వతహాగా సేవా తత్పరత కలిగిన గొప్ప వ్యక్తి. సాహితీ రంగంలో ఎన్నో కవితలు రచించి, ఎన్నో కవితలు రాసి చక్కగా తన సుస్థిర స్థానాన్ని తను సంపాదించుకున్నారు. అంతేకాదు, ఆత్మీయ మానసిక వికాస కేంద్రం, ఆత్మీయ విమెన్ వెల్ఫేర్ ఫౌండేషన్ను స్థాపించి సామాజిక బాధ్యతను చాటుకుంటున్నారు. అంతేకాదు, మోటివేషనల్ స్పీకర్గా కూడా మానసిక వికాసాన్ని పెంపొందిస్తున్నారు. మరి మనతో పాటు ప్రస్తుతం నిర్మల గారు ఉన్నారు. నిర్మల గారు Indian Red Cross Society vice chairperson and అట్లానే సీనియర్ సిటిజన్ ఫోరం మెంబర్. మరి వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా. డాక్టర్ lakkaraju nirmala గారు నమస్కారం అండి.
నమస్తే నాన్న.
ఓకే, ఒక కవయిత్రిగా, ఒక సామాజికవేత్తగా, ఒక ఆధ్యాత్మికవేత్తగా ఎన్నో పోస్టులు నిర్వహించి నిర్వహిస్తున్న మీరు, ఇంత ఎనర్జెటిక్గా ఉన్న మీరు ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు?
మహబూబ్ నగర్ అమ్మ నాది, పుట్టి పెరిగిందంతా మహబూబ్ నగరే. మహబూబ్ నగర్లో మా అమ్మమ్మ మా మా నాన్నగారు ఇల్లరికము, అక్కడే పుట్టి పెరిగాము మేము. అయితే మహబూబ్ నగర్ భాష రాదు నాకు అంటారు. మేమంతా ఏంటంటే కొంచెం దొరల ఫ్యామిలీ అంటారు, అంటే కరణాలం మేము. ఫస్ట్ చీఫ్ మినిస్టర్ బూర్గుల రామకృష్ణారావు కూడా మా తాతగారు అవుతారు. మా తాతగారికి చదువు రాకపోతే మా నాన్నగారిని మహబూబ్ నగర్ ఇల్లరికం పెంచుకొని, ఇల్లరికం తెచ్చుకొని అక్కడే ఉంచుకొని మా నాన్నగారితో మా అమ్మమ్మ గారితో మేము పెరిగాము. అమ్మమ్మ అక్షర జ్ఞానం లేకపోయినా కూడా అక్కడ చాలా మంచి కవిత్వాలు, రామాయణ భారతాలు చదువుతూ ఉండేది. మా నాన్నగారికి చదువంటే ఇష్టం కాబట్టి మమ్మల్ని అందరినీ బాగా చదివించారు. అక్కడ నేను ఆరోగ్యరీత్యా కొంచెం మెచ్యూర్ కాలేదు. కాకపోవడం మూలంగా, అంటే మహబూబ్ నగర్ అనేది చాలా రూరల్, అక్కడ పన్నెండు సంవత్సరాలకి వివాహాలు చేసి అత్తగారిళ్ళలోకి పంపించేసేయాలి ఆడపిల్ల. అన్నయ్య పక్కన ఇలా కూర్చోకూడదు, చాలా ట్రెడిషనల్ ఫ్యామిలీ మాది. అలాంటి పరిస్థితుల్లో అక్కడ హెడ్ క్వార్టర్స్లో లెక్కల టీచర్లు లేకపోతే బాయ్స్ స్కూల్ నుంచి వచ్చి గర్ల్స్ స్కూల్లో, అంటే ఉర్దూ మీడియం తెలుగు మీడియం మాత్రమే ఉండేది. పన్నెండు సంవత్సరాలంటే మెచ్యూర్ కాగానే అయ్యే ముందే పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి పంపించాలి మా రోజుల్లో. అలాగా అప్పుడు ఏమైపోయింది, నేను మెచ్యూర్ కాలేదు. అంటే ఇప్పుడు కూడా మహబూబ్ నగర్ డిస్టిక్లో ఆ అంగవైకల్యం ఉందన్నమాట. అంటే థైరాయిడ్ లోపం వల్ల గిడ్డిగా ఉంటారు, ఎదుగుదల చాలా తక్కువ ఉంటుంది, మెచ్యూర్ కారనమాట. అలా మెచ్యూర్ కాని పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తే మళ్ళీ ద్వితీయ వివాహాలు జరుగు కూడా జరుగుతాయి. ఇప్పుడు కూడా నేను నేను ఈ నలభై ఐదేళ్ల నుంచి వన్ పర్సెంట్ కేసులను ఇప్పుడు కూడా నేను సాల్వ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా అక్కడ చదువు ఉన్న పిల్లలు మెచ్యూర్ కాకపోవడం అంటే అదొక రకమైనటువంటి బలహీన, అక్కడ నీళ్లల్లో ఆ వాతావరణంలో ఉన్నటువంటి దానివల్ల అలా జరుగుతుంది. నేను కూడా అలా మెచ్యూర్ కాని టైంలో నన్ను హయ్యర్ ఎడ్యుకేషన్ చదివించడం జరిగింది.
కానీ ఆ ఆ కాలంలో మేము చదువుకోవడం అంటే చాలా కష్టం. కాలేజీలోకి వెళ్ళిన తర్వాత గెట్ అవుట్ గెట్ అవుట్ అని లెక్కల మాస్టర్ వెళ్ళగొట్టాడు నన్ను. ఎందుకు అంటే ఆడ మగపిల్లలు టెంప్ట్ అవుతారయ్యా, ఎందుకు చదివిస్తున్నావు మీ అమ్మాయిని అంటే, హెడ్ క్వార్టర్స్లో లెక్కల టీచర్లు ఎవరు లేరు, ఇప్పటిదాకా మగపిల్లల సార్లు కూడా బాయ్స్ స్కూల్ నుంచి గర్ల్స్ స్కూల్కి వస్తున్నారు, మన పిల్ల బాగా తెలివైంది, చిన్నప్పటి నుంచి కవిత్వం రాస్తుంది కాబట్టి ఈ అమ్మాయిని చదివి, మా నాన్నగారు నా అంగవైకల్యం చెప్పుకోలేరు కదా, చెప్పుకోలేక పూర్తిగా నన్ను ఎంపీసీ చదివి. అయితే హెడ్ లెక్కల టీ స్టాఫ్ రూమ్లో ఆమె కూర్చోవాలి, స్టాఫ్ రూమ్లో ఆమె కూర్చోవాలి, లెక్చరర్ వెళ్ళిన తర్వాత వెనక బెంచీలో కూర్చోవాలి, లెక్చరర్ వెళ్ళే టయానికి ఆమె వెళ్ళి మళ్ళీ స్టాఫ్ రూమ్లో కూర్చోవాలి, అలాగ చదువుకోవాలి. అయితే పర్మిషన్ ఇస్తారంటే సరే అని అన్నారండి. దాని తర్వాత ఏమైపోయింది, ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళేసరికి మా అన్న నా పుస్తకాలన్నీ కాల్చేసి, ఆడవిళ్ళకు నాకు ఒకటే చదువు చదివిస్తే నేను ఇక్కడ చదువుకుంటానని, నేను కాలేజీకి పోనని ఏడవడం మొదలుపెట్టాడు. ఆయనను కన్విన్స్ చేసి, అందరినీ కన్విన్స్ చేసి, లోకాన్ని కన్విన్స్ చేసి మా నాన్నగారు నన్ను బీఎస్సీ బీఈడీ చదివించారమ్మా. బీఎస్సీ బీఈడీలో అప్పుడు ముప్పై మూడు జిల్లాల్లో మొట్టమొదటి లెక్కల టీచర్ని నేను. బీఎస్సీ బీఈడీ చదువుకుంటున్న రోజుల్లో నాకు పెళ్లి సంబంధాలు చూడడం జరిగింది. అప్పటికి మా కర్ణం పోరగాళ్ళందరూ పాపం టెన్త్ ఫెయిల్ ఉన్నారు. అందుకని నన్ను ఈస్ట్ గోదావరి మా వారు, మా ఫస్ట్ జడ్జి గారి కూతురు, మా బావగారి భార్య, అలాగా మన మన వాళ్ళు ఇచ్చారు మంచి ఫ్యామిలీ అని నన్ను కూడా ఇచ్చి వివాహం చేశారండి. వివాహం చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాదులోనే ఉద్యోగం చేశాను నేను. ఎన్సీఆర్టీకి ఎస్సీఆర్టీకి పుస్తకాలు రాశాను. దూరదర్శన్లో కూడా పుస్తకాలు రాశాను. దూరదర్శన్లో టెలిస్కూల్కి రచనలు చేశానమ్మా నేను. దూరదర్శన్లో మీరు ఏ పుట్టారో పుట్టలేదు, ఏడు గంటల కూర్చొని ఒక నాటికలు వచ్చి బుద్ధం శరణం గుర్తింపు నాటికలు రాశాను. సాహిత్య అకాడమీ వాళ్ళు కల్పన అనే బుక్కును, సాహిత్య అకాడమీ వాళ్ళు కల్పన అనే బుక్కును విజయవాడలో ప్రింట్ చేశారు నాది. శిరీష్ కుమార్ నున్న
మేడం అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది, అంత వెనకబడిన ప్రాంతం నుంచి వచ్చి మీరు ఇంత చక్కగా ఫ్లరిష్ అవుతున్నారు.
నా
సో మీరు ఇప్పుడు కూడా అదే విధంగా ఉన్నాయి సిచ్యువేషన్స్ అక్కడ. మీరు ఏ విధమైన డిఫరెన్స్ గమనించారు ఇప్పుడు అప్పటికి?
ఇప్పుడు ఇప్పుడు చాలా మార్పులు జరిగాయి. నేను అదే అనుకుంటాను. మా అమ్మాయిల్ని యూఎస్ పంపించాను ఇంటర్మీడియట్ కాగానే. ఎంపీసీ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సీ వచ్చింది నాన్న ఫిజిక్స్. ఆడపిల్లలకు చదివిస్తే ఇంకా సంబంధాలు దొరకవు, నీ ఇష్టం చూడు. శిష్టా లక్ష్మీనారాయణ గారు బుక్స్ బుక్స్ రాసేవారు. ఆయన వచ్చారనమాట, మీ అమ్మాయి చాలా తెలివైంది, ఆమె నేను ఎంఎస్సీ చేయిస్తాను, ఇంగ్లీష్ చేయిస్తాను అని అంటే మా అమ్మ కొట్టెళ్ళగొట్టింది. ఏమనుకుంటున్నావు అసలేది అది మాట్లాడుతుంటే నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాదు, అదేదో పెద్ద ఆధ్యాత్మికంగా మాట్లాడుతూ పోతుంటుంది, నువ్వు వచ్చావంటే ఇంకా అంత రూరల్ నాన్న మేము ఎదిగి పుట్టి పెరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కాలానుగుణంగా చాలా మార్పులు జరిగాయి. మరి అరవై డెబ్భై ఏళ్ల క్రితమే సమైక్యాంధ్రగా ఒక గుంటూరు ఇచ్చాము, విజయవాడ ఇచ్చాము, ఆంధ్ర ఇచ్చాము. అలా రకరకాల ప్రదేశాల్లో మేము ఆరుగురం కాబట్టి ఆరుగురు అన్ని అన్ని గుంటూరు వాళ్ళు ఉన్నారు, విజయవాడ వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, రాయలసీమ వాళ్ళు ఉన్నారు. మరి ఇన్ని ప్రదేశాల్లో మేము ఆ రోజు నుంచి కలిసికట్టుగా కలిసిపోయి ఉన్నాము. మనమంతా తెలుగు వాళ్ళమే.
అలాగే మానసిక ఆత్మీయ మానసిక వికాస కేంద్రం ప్రారంభించాలి అన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు ప్రారంభించారమ్మా?
ఇప్పుడు నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను సరస్వతి బాలిక పాఠశాల స్కూల్లో నేను టీచర్గా ఉన్నానమ్మా. నాకు ఫస్ట్ గ్రేడ్ అసిస్టెంట్ పోస్ట్ వచ్చింది. అక్కడ వస్తే మిగతా టీచర్లందరికీ ఏంటంటే వాళ్ళ కొంచెం ఈ అమ్మాయి ఇంత యాక్టివ్గా ఉంది, ఇంత రచనలు చేస్తోంది, ఇంత గొప్పగా ఉంది, మమ్మల్ని అందరినీ అడుగుతొక్కుతుంది అనే ఒక ఈగో ఉండేది సీనియర్ టీచర్స్ అందరికీ. ఎందుకంటే ఆ టెక్నాలజీతో అంటే ఫ్రెషర్స్ మనము ఆ ఫ్రెష్ నాలెడ్జ్తో ఉంటాము.
అవును.
అప్పటికి పుస్తకాలన్నీ కొంచెం మారిపోయాయి. ఎన్సీఈఆర్టీ కేసీఆర్టీ కూడా మంచి రచనలు చేస్తూ ఉన్నాను అప్పటికి. వాళ్ళందరికీ కొంచెం ఈర్షగా ఉండేది. ఇక్కడ నాకేమైందంటే పెద్ద పాప తర్వాత ట్విన్స్ పుట్టారు. ట్విన్స్లో ఒక అమ్మాయికి డిస్లెక్సీ ఉంది. డిస్లెక్సీ అంటే పదహారును అరవై ఒకటి అంటుంది, కుడిని ఎడమ అంటుంది. అలా పాప ఉంది. అప్పుడు మా మహిళా మండలి ఇక్కడ ఏమైందంటే తార్నాకలో మేము అప్పుడే కొత్తగా ఇల్లు కట్టుకున్నాము. ఇక్కడ వాటర్ కనెక్షన్ లేదు. ఒక జర్నలిస్ట్ అబ్బాయి వచ్చి ఏం చెప్పాడంటే, మీరు ఒక మహిళా మండలి పెట్టండి అమ్మా, మీకు చాలా బాగుంటుంది. అప్పుడు మేమందరం ఇక్కడ స్థానికంగా ఉండే మహిళల మందరం ఆత్మీయ ఉమెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మహిళా మండలి పెట్టాం. అందులో సూర్య భగవంతం వైస్ ఛాన్సలర్ కూతురు ఇక్కడ దగ్గరలో ఉండేవాళ్ళ అమ్మ ఆవిడ, వాళ్ళ ఇంట్లో అందరూ మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు. ఆ మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు అయితే మా ఇంట్లోనే కింద ఒక రూమ్లో ఒక స్కూ ఒక ఒక రూమ్లో టీచర్ని ఏర్పాటు చేసి మానసిక వికలాంగ అందరం ఒక్కొక్కళ్ళం కథలు చెబుతూ స్టార్ట్ చేశామమ్మ ఆత్మీయ మానసిక వికాస కేంద్రం అని. జన్మభూమి కార్యక్రమాల్లో మేము రోడ్లు వేయించాము, స్ట్రీట్ లైట్ కట్టించాము, పార్కులు కట్టించాము, ఊడ్చే వాళ్ళని పెట్టించాము, జెండాలు ఎక్కించాం. ఇక నువ్వు చెప్పొద్దు అన్ని పనులు మేము చేసాం. అడ్డగుట్టలో రెండు మూడు వేల ఫ్యామిలీస్ చేశాను. నేను లోక్ అదాలత్ మెంబర్గా ఉన్నాను. హైకోర్టులో టెన్ ఇయర్స్ లోక్ అదాలత్ మెంబర్గా ఉన్నాను. రంగారెడ్డి కోర్టులో నాలుగు సంవత్సరాలు ఉన్నానమ్మా. తర్వాత విజయ చార్మినార్లో జరిగే కార్యక్రమాలు, ఇప్పుడు మహిళ మహిళలకు ఇప్పుడు గ్రూప్స్ పెట్టించింది నేనే. ఇవాళ మహిళా గ్రూప్స్ మహిళా గ్రూప్స్ అంటున్నారు కదమ్మా. అప్పుడు కలెక్టర్స్ మీటింగ్లో రాజేష్ రాజ్యలక్ష్మి మేడం గారు ఉన్నారు. అమ్మ మీరు సలహాలు ఇవ్వండి మీ మహిళా మండలి తరఫున అంటే, మహిళలు తయారు చేసుకునేవి ఉంటాయి కానీ దానికి మార్కెటింగ్ సౌకర్యం పెట్టించాలని తార్నాక చౌరస్తాలో మేము ఒక మహిళా ఎగ్జిబిషన్ పెట్టి ఆ మహిళా ఎగ్జిబిషన్లో చంద్రబాబు నాయుడును మినిస్టర్లందరినీ పిలిపించడం జరిగింది. అప్పటి నుంచి మహిళా గ్రూప్స్ని తయారు చేశారు. దాన్ని కులాల కులాలుగా తర్వాత మతాలుగా మార్చుకోవడము, ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా సంఘాలుగా మార్చడం జరిగింది. ఎగ్జిబిషన్స్ పెట్టడం మాత్రం నా వల్లనే జరిగింది. ఆయనకు ఇంకో రెండో పని కూడా చేశాను కలెక్టర్ ఆఫీస్లో. ఎప్పుడైతే బాలభవన్ బా బాలజ్యోతి స్కూల్స్కి నేను కమిటీ మెంబర్ని కలెక్టర్ ఆఫీస్లో నేను, అప్పుడు బాలజ్యోతి స్కూల్ పిల్లలకు మెగసెసే అవార్డు వచ్చింది శాంతా సిన్హాకి. అప్పుడు కలెక్టర్ అన్నాడు, నువ్వేమో మెంటల్లీ రిటార్డెడ్ అంటున్నావు, ఆయన ఆమెనేమో మరి స్ట్రీట్ చిల్డ్రన్ అంటోంది, మరి దీనికి దానికి డిఫరెన్స్ ఏమిటి అంటే, సార్ మీరు బాలజ్యోతి స్కూల్లో ఎయిత్ నైన్త్ టెన్త్ స్కూల్లో చదువు రాక పారిపోయి వస్తున్నారు వాళ్ళు, అక్కడ పారిపోయి వస్తున్న పిల్లలకు మీరు కూడా ఎయిత్ నైన్త్ టెన్త్ పుస్తకాలే పెడుతున్నారు. కాదు, స్లో లెర్నర్స్ అనేవాళ్ళు ఐక్యూ లెవెల్స్ తక్కువ ఉంటాయి, వాళ్ళు స్లో లెర్నర్స్ అని అంటారు, వాళ్ళే స్ట్రీట్ చిల్డ్రన్గా మిగిలిపోతున్నారు. అంటే ఐక్యూ లెవెల్ ప్రతి క్లాస్లో ఒక ఇరవై మంది పిల్లలు ఉంటారనమాట, స్లో లెర్నర్స్ ఉంటారు. వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి పుస్తకాలు రాయించాను నాన్న. అప్పుడు బాలజ్యోతి స్కూల్ కూడా చాలా డెవలప్ అయింది.
అసలు మిమ్మల్ని అందుకోవడం కష్టంగా ఉంది అసలు.
నేను ఒక ప్రశ్న వేసాను, చాలా విషయాలు చెప్పారమ్మా. మళ్ళీ మానసిక వికాస కేంద్రానికే వద్దాం. మానసిక వికాస కేంద్రంలో ఇప్పుడు ఎంతమంది ఉన్నారో, అసలు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారమ్మా?
ముప్పై ఐదు సంవత్సరాలుగా మానసిక వికలాంగుల పాఠశాల మేము రన్ చేశాం తల్లి. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మేము ఇంకా పెద్దవాళ్ళం అయిపోతున్నాము. పిల్లలు, మా ఇద్దరి పిల్లలకు, మా మానసిక విక అమ్మాయి, మా స్లో లెర్నర్ అమ్మాయి చనిపోయింది. పంతొమ్మిది సంవత్సరాలు అవుతోంది.
అయ్యో
ఆ అమ్మాయి చనిపోయే రోజుల్లో రోశయ్య గారు మినిస్టర్గా ఉన్నారు. మా పాపకి ఏమైంది సార్, ఇలా పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో ఉంది ఏంటి అని అన్నాను. అన్నప్పుడు ఆ అమ్మాయి ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చే క్యాన్సర్తో ఆ అమ్మాయి చనిపోయింది.
అయ్యో,
చనిపోయిన తర్వాత ఇద్దరి బిడ్డల వివాహానికి విషయానికి వస్తే, నేను మానసిక వికలాంగుల పాఠశాల రన్ చేస్తున్నానని మా పుట్టింటి వాళ్ళు నా మొహం చూడలేదు. పుట్టింటికి మాకు అనుబంధాలు లేకుండా మేము పెరిగాము. మా ఇద్దరి బిడ్డల వివాహశాలలు, ఎందుకంటే మాది ఒక దొరల ఫ్యామిలీ, కర్ణాల ఫ్యామిలీ అంటే చాలా ట్రెడిషనల్ ఫ్యామిలీ. మా గురించి వేరే వాళ్ళకి ఎవ్వరికి ఇలాగ తెలిస్తే మిగతా పిల్లలకు వివాహాలు జరగవు. అలాగా మా ఇద్దరి బిడ్డల వివాహంలో కూడా మేము చాలా ఒదు ఒడిదుడుకులను ఎదుర్కొన్నాను నాన్న. నన్ను చాలా హీనంగా చూశారు, నన్ను పట్టించుకోలేదు. ఆ స్కూలు ఉండడం వల్లనే మా ఇద్దరి బిడ్డల భవిష్యత్తు పాడైపోతుందేమో అని ఆ స్కూల్ను వేరే వాళ్లకు ఇవ్వడం జరిగింది. మేమున్నన్ని రోజులు కూడా మేము మా ఇంట్లోనే రన్ చేశాము. ప్రభుత్వం తరఫున కూడా నేను తిరిగి గవర్నమెంట్ గ్రాంట్తో రన్ చేశాము. కానీ దానికి ఏమి స్థలాలు అది ప్రభుత్వం నాకేం సపోర్ట్ చేయలేదు నాన్న, ఇవ్వలేదు మాకు. అయినా నేను ధైర్యంతో మా ఉన్న నగలతోటి మాకిద్దరికి ఉద్యోగాలు కూడా రిజైన్ చేసి ఇద్దరం కష్టపడి డెడికేటెడ్గా సర్వీస్ చేశాం. ఎందుకు అంటే మా పిల్ల కూడా ఇలాగుంది, ఇలాంటి పిల్లలు నేను మీరు ఎలాంటి మానసిక వికలాంగుల పిల్లలు ఇచ్చినా ఇప్పుడు నలభై ఐదేళ్ల నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను. మా అమ్మాయిలాగా నేను బాధపడ్డట్టుగా ఏ తల్లి తండ్రి బాధపడకూడదు. వాళ్ళ పిల్లలకు ఏ అంగవైకల్యం ఉన్నా, ఏ రకమైన బాధలున్నా నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా మహిళా కౌన్సిలింగ్ చేస్తున్నాను, మానసిక వికలాంగులకు కూడా సేవ చేస్తున్నానమ్మా. నేను బాధలు ఎదుర్కొన్నప్పుడు నేను వెనకంజ వేయలేదు. నేను ఇవాళ ఎదుగుతూ పోతున్నప్పుడు అవమానాలు చాలా వస్తాయంటే నేను బాగా ఎదిగాను అని నా విశ్వాసం. సంకల్పంలో లేదు ఫలం, ప్రయత్నంలోనే సఫలం, కల్పనలో నిద్రించక యత్నంతో సాధించని నేను ముందుకు వెళుతూనే ఉన్నాను. నాలాగా ఏ ఆడపిల్ల ఇబ్బంది పడకూడదు. ఏ ఆడపిల్లన్నా మా నేను వాళ్ళ కష్టాలతో వచ్చానంటే ఆమెకు ఇమీడియట్గా నా పక్కన పడుకోబెట్టి వాళ్లకు శాయశక్తుల ఇరవై ముప్పై నలభై వేల ఫ్యామిలీస్ని మేము ఇప్పటిదాకా కాపాడాం. నేను నా భర్త ఇద్దరం కలిసి. మా పిల్లలు కూడా మాకు బాగానే సపోర్ట్ చేశారు. ఇప్పుడున్న అల్లుళ్ళు కూడా బంగారు తండ్రులు, చాలా బాగా చూసుకుంటున్నారు, చాలా బాగా ఉన్నాం.
చాలా ధైర్యం కావాలి. ట్రెడిషనల్గా వస్తున్న ఫ్యామిలీని కట్ ఆఫ్ చేసుకుని మనం ఇటొచ్చి ధైర్యంగా ఇన్ని పనులు చేయడం అనేది సాధారణ విషయం కాదు మేడం. నిజంగా అవును, తప్పకుండా చక్కటి పో నిజంగా చెప్పాలంటే ఇది మిగతా వాళ్ళకు కూడా ఎంతో ఆదర్శం.
ఒంటరి పోరాటం చేశాం తల్లి.
అమ్మ, మీరు కౌన్సిలింగ్ గురించి మాట్లాడుతున్నారు. కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? మీకు మీ అనుభవంలో ఎంతో మంది వస్తూ ఉంటారు ఇట్లా ఒంట్లో మీరు అన్నట్టు మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు పిల్లలు పుట్టంగానే వాళ్ళు మీ దగ్గరకు వస్తూ ఉంటారా? తల్లులు ఎటువంటి మెంటల్గా వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు?
ఎస్, మానసిక వికలాంగులైన తల్లిదండ్రులే కాకుండా హస్బెండ్ అండ్ వైఫ్ హరాస్ చేస్తున్న కేసెస్ కూడా నా దగ్గరికి వస్తాయి నాన్న. ఇక్కడ రెగ్యులర్గా ఇప్పుడు కూడా వస్తున్నాయి. యుఎస్ వెళ్ళాము మొన్న ఆరు నెలలు, అక్కడ కూడా డిజేబుల్డ్ వాళ్ళకి, నార్మల్ వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ చేసి వచ్చాను.
ఓకే, అక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేశారు మేడం?
అక్కడ కూడా నేను లలితా పారాయణము, విష్ణు, ఇప్పుడు మహిళలకి ఇక్కడ కూడా లలితా పారాయణము, విష్ణు సహస్రనామాలు, కోటి లలితా పారాయణము నాలుగు సార్లు చేయించాను, హోమాలు చేయించాను. లలితా పారాయణం అంటే ఏంది, విష్ణు సహస్రనామాలు అంటే ఏంది, భగవద్గీత అంటే ఏంది, మంత్రం అంటే ఏంది, యంత్రం అంటే ఏంది, తంత్రం అంటే ఏంది, అందులో నిగూఢమైన రహస్యాలు ఏమిటి, ఈ అలా వాటి ద్వారానే నేను కౌన్సిలింగ్ చేస్తూ పోతుంటాను. ఒక వ్యక్తికి దుఃఖం ఎందుకు వస్తుంది, అన్వేషణ, వీరే ఎందుకు ఆవిటివారు, వీరే ఎందుకు దౌర్భాగ్యులు, వీళ్ళే ఎందుకు బీదవాళ్ళు, వీళ్ళకే ఎందుకు ఒక బిందువు ముత్యపు చిప్పల నుంచి వర్షం పడుతుంది, ఒక ముత్యపు చిప్పు ముత్యపు చిప్పల్లో పడితే ముత్యం అవుతుంది వర్షపు చినుకు, ఒకటేమో పాము కర్రల్లో పడితే విషం అవుతుంది. ఈ ఈ ఈ వ్యత్యాసం ఎందుకు వస్తుంది అని నేను రీసెర్చ్ చేసినప్పుడు, ఈ కౌన్సిలింగ్ కేసులను చూస్తున్నప్పుడు, మానసిక వికలాంగుల కేసులు, తల్లిదండ్రులు అన్నీ చూసినప్పుడు ఈ విశ్వము కొన్ని నియమాలను ఇచ్చింది. అవి విశ్వ నియమాలు. అంటే విశ్వ నియమాలు అనే వాటిని మనం పాటించినట్టయితే కనుక, ఈ విశ్వంలో ట్వెల్వ్ లాస్ ఉన్నాయి, ఆ ట్వెల్వ్ లాస్ను కనుక పాటించినట్టయితే మనము మన మన తలరాతను మనమే రాసుకుంటాము. కాబట్టి మనం ఏదనుకుంటే అది జరుగుతుంది అని ఈ విశ్వ నియమాల మీద నేను రీసెర్చ్ చేస్తూ పోతున్నాను. కొన్ని భావాల చేత మనుషులము, కొన్ని ఆలోచనల చేత ఈ విధంగా తయారవుతుంది. అలాగా ఆ రాము భార్యాభర్తలు ఇద్దరికి నేను చెప్పానన్నమాట, నువ్వు చేసిందే నీకు రిటర్న్ వచ్చింది. నీ భార్యను కనుక నువ్వు ప్రేమ చేసుంటే, నువ్వు అపురూపంగా చూసుంటే, నీవు ఇవాళ ఆమె ఎంత మానసిక శోభ అనుభవించిందో అంత నీవు ఇప్పుడు అనుభవిస్తావు నాన్న. అదేనమ్మా జీవిత రహస్యం, అంతకంటే ఇంకేమీ లేదు. అదే మన భగవద్గీతలో చెప్పినటువంటి అంశం, మీ తలరాతను మీరు రాసుకుంటారని. అక్కడ ఉన్నటువంటి భావాలు పరిణామము ఎక్కువ. ఎందుకంటే ఆనాటి కాలంలో సాంస్క్రిట్ ఉంది, సాంస్క్రిట్ లాంగ్వేజ్లో చెప్పారు. ఇవాళ మనము ఈ టెక్నాలజీలో లేవు. ఆత్మ అంటే ఏంది, పరమాత్మ అంటే ఏంది, ఆధ్యాత్మిక అంటే ఏంది, అద్వైతం అంటే ఏంది మనకు తెలీదు. ఆ టర్మినాలజీనే మనకు తెలియదు. ఇప్పుడు మీరు కంప్యూటర్ నాలెడ్జ్ గురించి నాకు వచ్చి చెప్పారనుకో, ఇది డెస్క్ మేడం, ఇది ఇలా అంటే ముందుకు పోతుంది, ఇది వెనక్కి పోతుంది అంటే ఆ టెర్ ఆ టర్మినాలజీ టెక్నాలజీ నాకు తెలీదు. సెల్ ఫోన్ కూడా ఆన్ ఆఫ్ చేసుకుంటామే తప్ప మీరు చేసినటువంటి ఇమేజ్లు అవన్నీ నేను చేసుకోలేను.
అవును
అంటే టెక్నాలజీ ఎప్పుడైతే మనకు పూర్వము రామాయణ భారత కాలంలో సాంస్క్రిట్ ఉంది, సాంస్క్రిట్లో మనకి ట్వెల్వ్ నియమాలను ఇచ్చారు. కానీ మన పూర్వీకులు వాళ్లకు ఉన్నదాన్ని ఉన్నట్టే ట్రాన్స్లేట్ చేసి వాళ్ళ పరిమితిలో వాళ్లకు తెలిసినటువంటి జ్ఞానాన్ని భగవద్గీతను వంద మంది ఎంతోమంది చెప్తూనే పోతున్నారు. ఆధ్యాత్మిక ఉండు, దీపం అంటున్నారు, నువ్వు మంచి చేయి అంటున్నారు, నీ కర్మ నీ కర్మ అంటే ఏంటో ముందు తెలియాలి కదా మనకి.
అవును.
అలాగే వాటన్నిటి మీద రీసెర్చ్ చేసి దాని ద్వారానే నేను కౌన్సిలింగ్ చేస్తాను తల్లి.
అంటే ఇప్పుడు విశ్వ నియమాలు అని అన్నారు. అంటే ఇప్పుడు నాకు కూడా ఫర్ సపోజ్ నా గురించే మాట్లాడు, నాకేదో ఒక కోరిక ఉంది, అది కూడా ఖచ్చితంగా నెరవేరుతుందా ఏదైనా చెప్తే?
ఖచ్చితంగా నెరవేరుతుంది. మనం ఏమనుకుంటే అది తీరుతుంది. దానికి ఏంటంటే నాన్న, మన హార్ట్ చక్రాలో ప్రేమ, కృతజ్ఞత అనేది ఒకటి ఉంటుంది. కృతజ్ఞత అంటే ఏమిటి? మీరంటారు మొన్నవాడు పైసలు తీసుకున్నారు, మొన్నటిదాకా తన అవసరానికి నా చుట్టూ తిరిగింది, ఇవాళ నన్ను పట్టించుకోవటం లేదు అంటారు. అంటే బేమాను అని అంటారు కదా తెలంగాణ లాంగ్వేజ్లో, కృతజ్ఞులు అని అర్థం అనమాట. అలాగా మీరేం చేస్తున్నారు? టవల్ తుడుచుకొని విసిరి పడేస్తున్నారు, కాళ్ళకు చెప్పులు వేసుకొని విసిరి పడేస్తున్నారు, టాయిలెట్ వెళ్తున్నారు విసిరి పడేస్తూ నీళ్ళు పోయకుండా వస్తున్నారు, మీ అవసరం తీరిందనుకొని వెళ్ళేస్తారు. ఒక కంచాన్ని అన్నం తిన్న తర్వాత విసిరి పడేస్తారు, ఆ కంచానికి కృతజ్ఞత చెప్పాలి. పడుకోవడానికి మంచం ఒక్క రోజు లేదనుకో మనకు ఎంత కష్టమవుతుంది కింద పడుకుంటే, ఆ మంచానికి ఏనన్నా కృతజ్ఞత చెప్పారా? అలా ఈ విశ్వం మనకు భూమి ఇచ్చింది, గాలి ఇచ్చింది, నీరు ఇచ్చింది, ఆకాశాన్ని ఇచ్చింది. మనం హృదయ సమర్పణగా దాన్ని మనస్ఫూర్తిగా ఈ పంచభూతాలను ప్రేమించాలి. మన భూ మన శరీరంలో ఉండే పంచభూతాలకు ఆ పంచభూతాలతో కనెక్షన్ ఏర్పరచాలి. అవే మనలో ఉండే నాడులు, ఆ నాడుల్లో ఉండే లోపాలు. అలా మనము విశ్వాన్ని మొత్తము సం సంపూర్తిగా ప్రేమిస్తూ వెళ్ళి నువ్వు ఏదనుకుంటే అది జరుగుతుంది నాన్న.
కృతజ్ఞతగా గౌరవప్రదంగా మనం ఏం వాడుతున్నామో వాటిని చూసుకుంటే మనకి కావాల్సింది మనకి లభిస్తుంది. బాగుందమ్మా, చాలా చాలా బాగుంది. చిన్న విషయం చాలా బాగా చెప్పారు. అలాగే అమ్మా, మీరు ఇంకొక మాట అన్నారు, మీరు చిన్నప్పటి నుంచి కవితలు రాస్తాను అని అన్నారు.
అవునండి,
ఎటువంటి కవితలు రాశారు, ఎటువంటి పుస్తకాలు? ఇప్పుడు విశ్వనియమాలు కూడా ఒక పుస్తకం కదమ్మా.
అవునండి. విశ్వనియమాలు అనే పుస్తకం ఇంకా నేను ప్రింట్ చేయలేదు. ఎందుకంటే కొన్ని నమ్మకాలు విశ్వాస విశ్వాసాల చేత ఈ పబ్లిక్ అంతా బ్రతుకుతున్నారు. నేను నేను పోయి నువ్వు అనుకుంటేనే జరుగుతుంది, దేవుడు ఆ రూపంలో లేడు, దేవుడు వేరే నీలోనే ఉన్నాడు అంటే అందరూ నన్ను రాళ్ళు తీసుకొని కొడతారు. ఆ కాలంలో కూడా పూర్వం కూడా ఏదైనా రీసెర్చ్ చేసిన దాన్ని ఎవరూ ఇమీడియట్గా ఒప్పుకోరు తల్లి. ఆ భావాల నుంచి, ఆ ఆంతర్యాల నుంచి ఈ వాస్తవిక లోకానికి వచ్చి కాస్మిక్ ఎనర్జీ అనేది ఈ విశ్వంలో ఉంది. ఆ ఎనర్జీ మన ఎనర్జీ లెవెల్స్, ఆ ఎనర్జీ లెవెల్స్ అటాచ్డ్ అవుతున్నాయి అనుకున్నప్పుడు మన కోరిక తీరుతుంది. అవే ఈ విశ్వంలో మనం ఏదైతే మనం ఇస్తామో అదే రిటర్న్ వస్తుంది. ఈ విశ్వం అనేది రౌండ్గా ఎయిట్ ఆకారంలో ఉంది. మనము శూన్యము, విశ్వం శూన్యము, అది ఎయిట్ ఆకారంలో ఉంది. ఇప్పుడు మీరు చూడండి, స్టార్ అంటే మనం ఎలా వేస్తాం? స్టార్ అంటే పంచభూతాలు, భూమి భూమి నీరు, అగ్ని, గాలి, ఆకాశం. అదే యుఎస్ వాడు ఏం చేశారు, వాళ్ళ జెండాగా పెట్టుకున్నారు. అదే మన శరీరంలో ఉండే శ్రీచక్రము అంటారనమాట. అంటే ఒకదానికొకటి లింక్ కలిగి ఉంటుంది. అలా నేను ఆధ్యాత్మికంగా పదకొండు పుస్తకాలు రాశానమ్మా. తెలుగుకు సేవ చేయాలి అని మీలాంటి వాళ్ళు నాకు ఎంతోమంది చెప్తుంటారు. నాలుగు వాక్యాలలో అతి సరళంగా కవిత్వం రాస్తే అందరికి అర్థమవుతుంది అనే ఉద్దేశంతో చెలిమిలోని తీయదనం కలిమిలోన ఉండదు, కలలలోని కమ్మదనం కలంలోన నిండదు. అట్లా నిర్మల సూక్తులు, నిర్మల నానీలు, ప్రఫుల్లోక్తి, ఇలా చాలా పుస్తకాలు రాశానమ్మా. తెలంగాణ వచ్చిన తర్వాత నన్ను అందరూ అన్నారు, అమ్మా నువ్వు తెలంగాణ యాస కదంతా ఆంధ్ర మాట్లాడుతావు, ఆంధ్ర అమ్మాయి అంటే జై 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 తెలంగాణ అనే పుస్తకం రాశాను.
నేను భగవంతునికి ఈ మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ నడుపుతున్నప్పుడు నేను ఇక్కడ ఆత్మనివేదన అనే పుస్తకం రాశాను. ఇప్పుడు అమెరికా పర్యటనకి వెళ్ళొచ్చిన తర్వాత అమెరికాలోని అనుభవాలను ఇంకో పుస్తకం ఆల్రెడీ ప్రింట్ అయింది, రాబోతుంది.
బాగుందమ్మా. సరళమైన భాషలో ఎంతో మందికి అందేలాగా చాలా చక్కగా రాస్తున్నారమ్మా. చాలా సంతోషంగా ఉంది అసలు అవన్నీ చూస్తుంటే నాకు.
ఒక్కటి చెప్పనా నాన్న, ప్రతి స్త్రీ నా భావాలన్నీ మౌనంగా డైరీలయ్యాయి, నా భావాలన్నీ మౌనంగా డైరీలయ్యాయి, నన్ను ఖైదీ చేశాయి. మన భావాలను మనం బయట పెట్టుకోం తల్లి, అన్నీ గుండెలో దాచుకుంటాము, డైరీలుగా పేర్చుకుంటాం తల్లి. అదే నా చిన్న కవిత. నా భావాలన్నీ మౌనంగా డైరీలయ్యాయి, నన్ను ఖైదీ చేశాయి. అన్నీ అందరికీ చెప్పగలిగే ఉంటాయి, ఇవి చెప్పలేనివి మనసులో పెట్టుకునేవి కూడా ఉంటాయి. అదే స్త్రీ.
చాలా బాగా చెప్పారమ్మా, చాలా చాలా బాగా చెప్పారు అమ్మా. అలానే మీకు ఎన్నో పురస్కారాలు లభించాయి, గౌరవ డాక్టరేట్ వచ్చింది, అట్లాగే మహిళా అభ్యుదయ విభాగంలో కీర్తి పురస్కారం లభించింది. వాటి గురించి తెలియజేస్తారమ్మా?
మహిళా దినోత్సవం నాడు మాత్రం రెండవ. ఎందుకు అంటే అవా కేర్ ఫౌండేషన్ అనే దానికి మేము డబ్బు తీసుకోము, రిజిస్టర్డ్ బాడీనే కానీ మేము రిజిస్టర్డ్ అయిన వాటికే గ్రాంట్లు ఇస్తారు, గ్రాంట్ తీసుకునే వాళ్ళకే అవార్డులు ఇస్తారు. మేము గ్రాంట్ తీసుకోను, ఫ్రీ సర్వీస్. ప్రఫుల్ల మెమోరియల్ అవా మెమోరియల్ అవా మా పాప చనిపోయింది కాబట్టి ఒక లక్ష రూపాయలు ప్రతి సంవత్సరము మేము ఖర్చు పెడతాను. ఈ అవా కేర్ ఫౌండేషన్ కూడా డబ్బు తీసుకోము, డబ్బు ఇవ్వము, మేము ఫ్రీ సర్వీస్ మాత్రమే. ఇష్టం ఉంటే చేస్తాను, కష్టమైతే పడుకుంటాను, అంతే. దాన్ని దాంతో మా మహిళా మండలిలో వంద మంది మీ ఫ్రెండ్స్ మీ, కానీ మేము ఎవరి దగ్గర డబ్బు తీసుకో. మేము ఏదైనా కార్యక్రమం చెయ్యాలి అనుకున్నప్పుడు తలా ఇంత వేసుకొని మూడు కోట్ల రూపాయలు కరోనా టైంలో నేను ఇక్కడ కూర్చొని అడగగానే డబ్బు వచ్చింది. ప్రతి రూ ప్రతి వాళ్ళకి ఒక రోజు పదివేల రూపాయలు పప్పు, ఉప్పు, చింతపండు అన్నీ ప్యాక్ చేసి ఎవరో ఒక షాప్ అతను తెచ్చిపెట్టేవాడు. ఒక అడ్డగుట్టులో వచ్చి అమ్మ ఓల్డేజ్ హోమ్ వాళ్ళము, బ్రాహ్మణ అసోసియేషన్ వాళ్ళము, జర్నలిస్టులము, అక్కడ అంగవికలునము, మేము డ్రామాలు వేసేవాళ్ళము అని చెప్పి వచ్చి అవి తీసుకెళ్ళి అక్కడ పంచుకొని నాకు ఫోటోలు పెట్టేవాళ్ళు. ఇట్లా మూడు నాలుగు కోట్ల రూపాయలు కూడా అప్పుడు సేవ చేశానమ్మా. నేనే స్వయంగా బిసిబిళ్ళా బాతులు, దద్దోజనాలు అన్నీ వండి పెట్టాను తల్లి. అప్పుడు చేయగలిగాను, ఇవాళ అయితే చేయలేనేమో కానీ చేశాను.
కరోనా సమయంలో.
కరోనా టైంలో బాగా సర్వీస్ చేశాను, మంచిగా టైంపాస్ అదే అయ్యేది నాకు. తర్వాత మా ప్రఫుల్ల పేరుతో ఒక నాలుగైదేళ్ల నుంచి చల్లటి మజ్జిగ యాభై అరవై డెబ్బై లీటర్ల మజ్జిగను ఎండాకాలంలో మేము పంచుతున్నాము. ఎవరడినా కాదనకుండా నేను తయారు చేసి పెడతాను. మా మహిళా మండలి వాళ్ళు వచ్చి అంతా పంచుతారు బంగారు తల్లి. ఎవరైనా మేము ఇక్కడ ఫంక్షన్స్ జరుగుతున్నాయంటే వాళ్ళకు కూడా మేము ఇస్తాం, పంపిస్తాము, వాళ్ళు కూడా అక్కడ పంచుకుంటారు. స్ట్రీట్ చిల్డ్రన్ వాళ్ళకి, మళ్ళీ అంటేనేమో రోడ్డు మీద పోలీసుల వాళ్ళకి, జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్కి, అలా హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకి మట్ట మధ్యాహ్నం రెండు గంటలకి ఒక్కొక్క చోటికి మా మహిళా మండలి వాళ్ళు వెళ్ళి పనిచేసి వస్తారమ్మా ఆ ట్రస్ట్ తరఫున. మరి ప్రభుత్వం నాలాంటి సర్వీస్ చేసే వాళ్ళని మరి గుర్తించి నాకలాంటి వాళ్ళకు ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తే దానికి ఒక విలువ ఉంటుంది. ప్రభుత్వం తరఫున సేవ చేస్తే ఒక గుర్తింపు ఉంటుంది.
అవును,
మరి యుఎస్ వెళ్ళినప్పుడు మాత్రం తానా అసోసియేషన్ వాళ్ళు చాలా గొప్పగా అక్కడ రెండు మూడు వేల కేసులు నేను సాల్వ్ చేశాను. అంగవికలులు వచ్చారు, భార్యాభర్తలు, అదే నా పుస్తకంలో వస్తుంది. తర్వాత తానా అసోసియేషన్ వాళ్ళు నా డాక్యుమెంటరీ ఫిలం వేసి నాకు తెలియకుండా సర్ప్రైజ్ వేసి నాకు చాలా గొప్పగా సన్మానం చేశారు. తెలంగాణ అన్ని రకాలైన యాస భాష గురించి మాట్లాడమన్నారు, అన్నీ మాట్లాడారు. వాళ్ళు చాలా సంతోషపడ్డారు కూడా. చక్కగా సన్మానం చేసి పంపారు, ఒక మొమెంటో కూడా ఇచ్చారు వాళ్ళు.
చాలా సంతోషంగా ఉందమ్మా. మిమ్మల్ని చూస్తుంటే మీరు మహిళా సాధికారతకు నిట్ట నిలువు నిదర్శనం. నిజంగా చెప్పాలంటే మీలాగా మహిళలందరూ కూడా వారికి వారే ఇండిపెండెంట్గా సాధికారత సాధించాలి అంటే ఏం సలహా ఇస్తారమ్మా?
అయితే సమాజము కొన్ని మూఢ విశ్వాసాలు, మనం బయటికి వెళ్తే ఆడామెనా, అబ్బో ఆమె రాజకీయంగా తిరుగుతుంది, అమ్మో ఆమెనా బయట గట్టిగా మాట్లాడుతుంది ఇలా అంటారేమో అని భయాలతో ఉన్నారు. ఎంతోమంది మనల్ని అవమానం చేస్తారు, మన ఎంతోమంది బ్లేమ్ చేస్తారు. కానీ ఒక మహిళ తన కుటుంబాన్ని వదిలి బయటికి ఎలాగైతే రాదో అలాగా తన జీవితకాలంలో కొంత సమాజానికి కూడా కృషి చేయాలి, సమాజానికి తన సర్వీస్ అందించాలి. అందరూ డబ్బే ఇవ్వక్కర్లేదమ్మా. కొంతమందికి చదువుకొని డాక్టర్లు అయి ఉంటారు, వాళ్ళు ఉద్యోగాలు చేయరు. కొంతమంది ప్రొఫెసర్లుగా ఉంటారు, వాళ్ళు ఉద్యోగాలు చేయరు. ఎంతోమంది పిల్లలకు చదువు చెప్పొచ్చమ్మా మనము, ఎంతోమందికి ఆన్లైన్లో డ్యాన్స్ నేర్పొచ్చమ్మా, ఎంతోమందికి ఆన్లైన్లో వాళ్ళు డ్రాయింగ్ నేర్పించమ్మా. ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది కాబట్టి ఇంట్లో కూర్చునే ప్రతి మహిళ వందల మందికి వేల మందికి సేవ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి మహిళ మనం మన కోసం చేసే పని మనతోటే అంతమవుతుంది, మనం పది మంది కోసం చేసే పని శాశ్వతంగా నిలుస్తుందని ప్రతి మహిళ సమాజానికి సేవ చేయాలి. ఏదైతే మనం చేస్తామో, మనం రిటర్న్ టికెట్ బుక్ చేసుకొనే పుట్టాము, మళ్ళీ మనం రిటర్న్ జర్నీ లోపల మనకు రిటర్న్ గిఫ్ట్ దేవుడు ఇవ్వాలంటే మనం ఏమిస్తామో అదే గిఫ్ట్గా మనకు వస్తుందమ్మా.
అమ్మ, తర్వాత మీ ఫ్యూచర్ కా కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోందమ్మా?
ఇంతే విశ్వ నియమాల గురించి ప్రచారం చేస్తూ కాలేజీలలో మోటివేషన్ క్లాసెస్ తీసుకుంటున్నానమ్మా ఇప్పుడు. అలాగే నిరంతరంగా ఈ ఆధ్యాత్మిక భావాలు, మూఢ విశ్వాసాలు, కొంతమంది ఏంటంటే అమావాస్య పున్నమికి పూనం వచ్చింది అంటారు, పూనకం వచ్చింది అంటారు. అంటే వాళ్ళు ఇప్పుడు కళ్ళు మూసుకొని వెళ్ళినప్పుడు నాకు విష్ణువు కనపడ్డాడు, కృష్ణుడు కనపడ్డాడు, అది దేవుడు కనపడ్డాడు అంటారు. అదేది ఇమాజినేషన్, మన మనసులో అలా జరుగుతుందని పెద్దవాళ్ళు ఊహించి చెప్పారు కాబట్టి అలా వాళ్ళ కళ్ళెదురుగా ఆ శక్తి కనిపిస్తుంది, ఆ రూపంలో వాళ్ళకి దర్శనమిస్తుంది అనమాట. పూనకం వస్తుంది అన్న మూఢ విశ్వాసాలు ఇంకా ఉన్నాయి కొంతమందికి. అలాంటి అమావాస్య నాడు పున్నమ నాడు మా పిల్లలు ఎక్కువ బిహేవ్ చేస్తారు అమ్మవా, కానీ డాక్టర్లే వస్తారు నా దగ్గరికి.
అవును,
కాదమ్మా, భూమికి దగ్గరగా చంద్రుడు వస్తాడు, భూమికి దూరంగా పోతుంది. ఆ రోజు చంద్రకిరణాలు తక్కువగా ఉంటాయి కాబట్టి మన మనసు అనేది చంద్రుడికి సంబంధించింది. ఆ రోజు బుద్ధి సరిగ్గా పనిచేయదు. ఎవరికైతే ఈ ఐక్యూ లెవెల్ ఈ ఈ వేవుల్ లెంత్ తక్కువ ఉందో ఆ రోజు వాళ్ళు అలా ప్రవర్తిస్తారని సైంటిఫిక్గా ప్రూఫ్ చేసి చూపిస్తున్నాను తల్లి. అదే నా జీవిత లక్ష్యం, ఈ విశ్వ నియమాలను ప్రచారం చేయటమేనా.
జీవిత ధ్యేయం.
చాలా బాగుందమ్మా. ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక సామాజికవేత్తగా, కవయిత్రిగా ఇట్లా ఎన్ అన్నిట్లోనూ చాలా చక్కగా రాణిస్తూ ఈ విధంగా కూడా అందరికీ మీ టీచింగ్స్ని ముందుకి తీసుకువెళ్తూ చాలా చక్కగా మీరు సమాజ సేవ చేస్తున్నారు. ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా మీ మీ ఈ యొక్క టీచింగ్స్ అన్నీ కూడా ముందుకు వెళ్ళాలి, మీ ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ కూడా ఇదే విధంగా అవ్వాలి, ఇంకా చక్కగా గుర్తింపు పొందాలి అని కోరుకుంటుంది Vanitha TV. ధన్యవాదాలు.
Thanks అమ్మా, thank you, thank you very much.
ఇది ఇవాల్టి మన నింగి నేల నాదే కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.